P M C ప్రేక్షకులకు నమస్కారం. Arogyamey Mahabhagyam కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. నేను మీ ప్రొఫెసర్ డాక్టర్ పిఎస్ సాగర్. నేను అక్యుపంక్చర్ అండ్ ట్రెడిషనల్ మెడిసిన్ ఎక్స్పర్ట్ని. సో ఈరోజు మీ అందరికీ అవగాహన కలిగించబోయే టాపిక్ వచ్చేసి వెన్ను సమస్యలు. సో వెన్నుకు సంబంధించినది అంటే మెడ నొప్పి కానీ, నడుము నొప్పి కానీ, సియాటికా ప్రాబ్లం కానీ, అలాంటి ఎన్నో వెన్నుపూసకు సంబంధించిన సమస్యల గురించి ఈరోజు ఈ సమస్య రాకుండా నివారించడం ఎలా, అలాగే వస్తే ఎలాంటి వైద్యంతో మన అనవసరమైన శస్త్రచికిత్సలు, అనవసరమైన పెయిన్ కిల్లర్స్ని ఎలా బారిన పడకుండా మనం ఎలా జీవించవచ్చు, ఎలా బయటపడవచ్చు అనేది పూర్తి అవగాహన మీకు కలిగిస్తాను. సో ఫస్ట్ మీరు అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరం కూడా వెన్నుకు సంబంధించిన సమస్య మన లైఫ్ టైంలో కంపల్సరీ అనుభవిస్తాం. ఆల్మోస్ట్ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ జనాలు ఇప్పటికిప్పుడు కూడా మనం చూసుకుంటే మైల్డ్గానో లేకపోతే క్రానిక్గానో back pain అనేదో, మెడ నొప్పి సమస్యతోనో ప్రతి ఒక్కరికి కూడా ఈ సమస్య అనేది మనము ఉందని గుర్తించాలి. సో కొంచెం తీవ్రంగా ఉన్న వాళ్ళకి మాత్రమే వాళ్ళు డాక్టర్స్కి వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే లైట్గా మనం స్టేజెస్ వైజ్ మనం మాట్లాడుకుందాం, అసలు ఎందుకు వస్తాయి ఇవన్నీ సమస్యలు, ఎందుకు వస్తాయి. సో మన మెడ, నడుము, కింద భాగం, లోవర్ బ్యాక్, సో మూడు విభాగాలుగా మనం మన వెన్నుపూసని విభజించుకోవాలి. సో మనము ఎందుకు ఇవి డ్యామేజ్ అవుతూ ఉంటాయి? చాలామందికి అపోహ ఏంటంటే ఎక్కువగా బైక్ నడిపించడం వల్లనో, లేదా ఎక్కువసేపు డెస్క్టాప్ ముంగడ కూర్చొని కంప్యూటర్ ముందు వర్క్ చేస్తుంటేనో నాకు ఈ సమస్య వస్తుంది అని చాలామంది అపోహలో ఉన్నారు. అంటే వీటి వల్ల మీకు కొంత ఒక ten percent twenty percent damage contribution అవుతే, మెజారిటీ ఎయిటీ నైంటీ పర్సెంట్ చెప్పాలి అంటే మీ శరీరం లోపల ఉన్న అసమతుల్యత వల్ల ఈ డ్యామేజ్ అనేది జరుగుతూ ఉందని ప్రతి ఒక్కరికి అవగాహన కలగాలి. అంటే మీ మీకు చిన్నప్పటి నుంచి ఎన్నో రకాలుగా కింద పడతా ఉంటారు, ఎంతో ఎన్నో ఎంతో యాక్టివ్గా మనం చేస్తూ ఉంటాం, కానీ ఎప్పుడు కూడా పెద్దగా వెన్ను సమస్యలు కానీ నొప్పి కానీ ఏది రాదు. కానీ మన శరీరం పెరుగుతున్న కొద్దీ స్ట్రక్చర్ అనేది కూడా పెరుగుతూ ఉంటుంది. మన ఇప్పుడు ఇవి ఏవి కూడా వెన్ను సంబంధించిన సమస్యలు ఒక వైరస్ బ్యాక్టీరియాతో వచ్చే సమస్య కాదు, ఇవి పూర్తిగా జీవనశైలికి సంబంధించిన వ్యాధులు మాత్రం. సో వెన్నుకు సంబంధించిన పూర్తిగా సమస్యలు మనం ఫస్ట్ గుర్తించాల్సింది ఏంటంటే వైరస్ బ్యాక్టీరియాను చాలా రేర్గా ninety nine point nine percent ఏ వైరస్ బ్యాక్టీరియా వచ్చి దీన్ని డ్యామేజ్ చేసింది ఏం లేదు. కేవలం మన ఆహారము, జీవనశైలి, మానసిక ఒత్తిడి వల్ల మన శరీరంలో చాలా రకాల ఫంక్షనల్ ఇంబ్యాలెన్సెస్ వస్తాయి. అంటే క్లియర్గా వివరంగా దీని గురించి అర్థం చెప్పాలంటే, మన ఆహారము, జీవనశైలి గురించి మనం ఫస్ట్ మాట్లాడుకుందాం. సో ఫస్ట్ టైంకి నేను తినను, తినకపోతే గ్యాస్ తయారవుతుంది. మన ఇప్పుడు మనకు మూడు హీట్ జంక్షన్స్ ఉన్నాయి. ఇదొకటి అంటే గుండెకి సంబంధించిన ఏరియా, ఇది మానసిక ఒత్తిడి ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇక్కడ హీట్ అనేది పెరుగుతూ ఉంటుంది, అంటే ఇన్ఫ్లమేషన్ అనేది పెరుగుతూ ఉంటుంది. టైంకి తినకపోయినా మన డైజెస్టివ్ సిస్టంలో ఇన్ఫ్లమేషన్, గ్యాసెస్, హీట్ అనేది పెరుగుతూ ఉంటుంది. రాంగ్ ఫుడ్స్ తిన్నా కూడా మన డైజెస్టివ్ సిస్టంలో ఇన్ఫ్లమేషన్ పెరుగుతూ ఉంటుంది. అలాగే మనం టైంకి తినకపోవడం వల్ల మన యూరినరీ సిస్టమ్ కూడా దాంట్లో కూడా అసమతుల్యతలు అనేది మనం గమనించవచ్చు. దానివల్ల కూడా మనకు హీట్ అనేది బాగా ఉత్పత్తి అవుతూ ఉంటుంది. సో యూరినరీ బ్లాడర్ సమస్యల వల్ల చాలామందికి పైల్స్ ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో అక్కడ యూరినరీ బ్లాడర్లో ఎక్కువ ఇన్ఫ్లమేషన్ ఉన్న వాళ్ళు, మనం త్రీ హీట్ జంక్షన్స్లో ఫస్ట్ లోవర్ జంక్షన్ గురించి మాట్లాడుకుందాం. సో రాంగ్ ఫుడ్స్ ఎక్కువగా తినడము, మసాలా ఫుడ్స్ ఎక్కువగా తినడము, జంక్ ఫుడ్స్ ఎక్కువగా తినడం వల్ల మనకి ఆ డైజెస్టివ్ సిస్టంలో, యూరినరీ సిస్టంలో ఎక్కువగా ఆ ఇన్ఫ్లమేషన్, హీట్ అనేది ఎక్కువగా ఉత్పత్తి అయ్యి పైల్స్ కూడా మనకు చాలామందికి పైల్స్, ఫిస్టులా లాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఎలా ఆ వేడికి ఆ పైల్స్, ఫిస్టులా వస్తుందో అలాగే ఆ ఇన్ఫ్లమేషన్కి మనకు లోవర్ బ్యాక్ అంతా కూడా, వెన్నుపూస కింద భాగం అంతా కూడా ఆ వేడికి, ఆ ఇన్ఫ్లమేషన్కి మెల్లిమెల్లిగా వెన్నుపూస డ్యామేజ్కి గురవడం అనేది జరుగుతూ ఉంటుంది. డిస్క్లు అరిగిపోవడము, తర్వాత బోన్స్, మన స్పైన్లో ఉన్న బోన్స్, వర్టిబ్రా అంతా కూడా డీజనరేట్ అవ్వడము, డ్యామేజ్ అవ్వడము. సో మెల్లిమెల్లిగా దాంట్లో స్టిఫ్నెస్ జనరేట్ అవ్వడము, మెల్లిమెల్లిగా ఇంకా స్టేజెస్ పెరుగుతున్న కొద్దీ మనకు డిస్క్ బయటికి రావడము, డిస్క్ బల్జ్ అవ్వడము. ఆ డిస్క్ బల్జ్ అవ్వడం వల్ల అక్కడున్న నరాల మీద ఒత్తిడి పడ్డం. అంటే మన నర్వస్ సిస్టమ్ గురించి చూసుకుంటే మన బ్రెయిన్ నుంచి మొత్తం మన శరీరంలో ఉన్న నర్వస్ సిస్టమ్ అంతా వెన్నుపూస నుంచే మొత్తం కూడా పారుతూ ఉంటుంది. సో లోవర్ బ్యాక్లో మన కాళ్ళకు సంబంధించిన నరాలు అంటే సియాటికా నరం అనేది లాంగెస్ట్ నరం మన కాళ్ళలో. ఆ సియాటికా నరం L four, L five, L five S one డిస్క్ల దగ్గర అది కొద్దిగా కూడా అక్కడ జారడం వల్ల నరాల మీద కొద్దిగా మాత్రమే ఒత్తిడి పడినా కూడా మన కాళ్ళలో రేడియేటింగ్ పెయిన్స్, తిమ్మిర్లు పట్టడము, పెయిన్ రావడము, షిఫ్టింగ్ పెయిన్స్ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో అక్కడే చాలామంది ఆ పెయిన్ వచ్చాకనే రియలైజ్ అవుతూ ఉంటారు. అలాగే అప్పర్ బ్యాక్ చూసుకుంటే మన నెక్, సర్వైకల్ రీజన్. సో ఎక్కువగా గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళకి ఇంటెస్టైన్స్లో ఉన్న ఇన్ఫ్లమేషన్ వల్ల డైరెక్ట్గా ఆ వేడి అంతా కూడా మనకి నెక్ దగ్గర తగిలి నెక్ దగ్గర ఉన్న వర్టిబ్రెస్ డ్యామేజ్ అవ్వడము, డిస్క్లు జారిపోవడము అనేది జరుగుతూ ఉంటుంది. మెల్లిమెల్లిగా అక్కడ డిస్క్ జారిపోవడం వల్ల చేతి నరాలన్నీ కంప్రెస్ అవ్వడము, లేదా అప్పర్ వర్టిబ్రేలో మనకి డ్యామేజ్ అయ్యిందనుకో తల నరాలు కంప్రెస్ అయ్యి తల తిరిగి పడిపోవడము, వర్టిగో లాంటి కండిషన్స్ రావడము, లేదా మెల్లిమెల్లిగా భుజం సంబంధించిన నరాలు దెబ్బతిని ఫ్రోజన్ షోల్డర్ అంటే చెయ్యి లేపలేకపోవడము, చెయ్యి మొత్తం కూడా తిమ్మిరి పట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. సో స్టేజెస్ వైజ్ మనం విభజించుకుంటే ఫస్ట్ స్టేజ్లో, సెకండ్ స్టేజ్లో పెద్దగా మనకి తీవ్రంగా అంటే మైల్డ్ డ్యామేజెస్ ఉన్నా మనకు నరాల మీద ఎలాంటి ఒత్తిడి ఉండదు కాబట్టి ఎవరికి తెలియదు. ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరం కూడా ఫస్ట్ ఆర్ సెకండ్ స్టేజ్లో ఉన్నాం. ఎవరికైతే ఏ నొప్పి బాధ లేదో ఫస్ట్ ఆర్ సెకండ్ స్టేజ్లో ఉంటాం. సెకండ్ స్టేజ్ దాటుతున్న వాళ్ళకి బాగా స్ట్రెయిన్ అవుతే అప్పుడప్పుడు నడుము నొప్పి, back pain అనేది చూస్తూ ఉంటాం. సో మధ్య భాగంలో కూడా చాలామందికి పెయిన్స్ వస్తూ ఉంటాయి. కానీ ఎక్కువగా గ్యాస్ట్రిక్ ఇన్ఫ్లమేషన్స్ వల్ల కండరాలు నొప్పులు పట్టేయడము, క్రాంప్స్ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే కంపేర్ టు నెక్ లేకపోతే లంబార్లు చూసుకుంటే చాలా తక్కువ ఉంటుంది. బట్ ఎక్కువ సమస్య మాత్రం మనకి, ఎందుకంటే ఇవి రెండు మనకి ఎక్కువగా ఉపయోగించే జోన్స్ కాబట్టి ఇక్కడ ఎక్కువ మనకి తెలుస్తూ ఉంటుంది. సో ఒక్కసారి ఆ వర్టిబ్రే డ్యామేజ్ అయ్యి మనకి నరాల మీద ఒత్తిడి పడ్డాకనే పేషెంట్కి తెలుస్తుంది. అంటే థర్డ్ స్టేజ్ వరకు అక్కడ స్టిఫ్నెస్ మాత్రమే జనరేట్ అవుతూ ఉంటుంది. అంటే అక్కడ కదలికలు ఎఫెక్ట్ అవుతుంది, కొంచెం ఎక్కువగా స్ట్రెయిన్ అవుతే మనకు back pain, neck pain వస్తూ ఉంటుంది, కానీ రేడియేటింగ్ పెయిన్స్ అనేవి ఉండవు. సో మెల్లిగా థర్డ్ స్టేజ్ టు ఫోర్త్ స్టేజ్లో డీజనరేషన్ స్థాయి పెరిగిపోయి నరాలు కంప్రెస్ అయిపోయి చేయి చేతిలో చేతితో ద్వారా పని చేసుకోవడము లేకపోతే నడకనో మనకి ఏదో ఒకటి ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. సో ఆల్మోస్ట్ ఫిఫ్త్ స్టేజ్కి వచ్చేసరికి ఆ నరం మీద పూర్తి ఒత్తిడి పడిపోయాక మీ పనులు కూడా మీరు చేసుకోలేరు. ఐదర్ మీ మీ సర్వైకల్ రీజన్లో ఉంటే మీ చేయి పడిపోవడము, లేదా లంబర్ రీజన్లో ఉంటే మీ కాళ్ళు పడిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా ఎక్కువగా తీ తీవ్రంగా మారిపోయింది అనుకోండి, ఒక్క డిస్క్ పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది అనుకోండి, కాళ్ళు చేతులు రెండు పడిపోయే అవకాశం ఉంది నెక్ దగ్గర అయితే. సో మనం ఎప్పుడు అప్రోచ్ అవుతాం డాక్టర్ని, ఎప్పుడు రియలైజ్ అవుతాము అంటే థర్డ్ స్టేజ్ అయ్యాక కొంచెం Health కాన్షియస్ ఉన్న వాళ్ళు లైట్గా పెయిన్స్ అవుతూ ఉన్నాయి, ఇబ్బంది అవుతూ ఉందని డాక్టర్ దగ్గరికి వెళ్ళడము. అండ్ అక్కడ మనం చూసుకుంటే మనకు ప్రోయాక్టివ్ మోడల్ ఉండదు, రియాక్టివ్ మోడల్. అంటే ఇంకా డ్యామేజ్ అవ్వని, డ్యామేజ్ అయ్యాక దాని తగ్గట్టుగా మేనేజ్మెంట్ ట్రీట్మెంట్. అంటే మీకు చెప్పాలి అని అంటే, సార్ నాకు పెయిన్ అవుతుంది అంటే కొంచెం బెడ్ రెస్ట్ తీసుకున్నా తగ్గిపోతుంది పెయిన్, అదంతలో అదే. బట్ మనం వెళ్ళి డాక్టర్ని అడిగి పెయిన్ కిల్లర్ తీసుకుంటాం. సో పెయిన్ కిల్లర్ ఏం చేస్తుంది? లోపల ఉన్న ఇన్ఫ్లమేషన్ తగ్గించదు, లోపల ఉన్న నరం మీద కంప్రెషన్ తగ్గించదు, మీ డ్యామేజ్ అయిన డిస్క్ని రికవర్ చేయదు. కేవలం మత్తు పదార్థం మాత్రమే అది. అంటే మీ శరీరం ఆకలేస్తుంది అని అంటే ఆకలి వేయకుండా మీరు మత్తు పదార్థం తీసుకొని మనం పూట గడిపేస్తే రేపు ఫ్యూచర్లో అంతకంటే ఎక్కువ డ్యామేజెస్ అవుతాయి అనే విషయం మనందరం తెలుసుకోవాలి. సో ప్రపంచంలో ఉన్న ఎక్స్పర్ట్ కమిటీస్ అందరూ కూడా ఇదే విషయం చెప్తా ఉన్నారు. పెయిన్ కిల్లర్స్ దయచేసి వాడకండి, ఎందుకంటే వందలో డెబ్బై శాతం కిడ్నీ ఫెయిల్యూర్ పేషెంట్స్ అందరూ కూడా ఇర్రేషనల్గా అన్నెసెసరీగా పెయిన్ కిల్లర్స్ ఎక్కువగా వాడడం వల్లనే అవుతా ఉన్నారు. అంటే ఉన్న సమస్య ఎట్లా తీరదు, దానివల్ల ఇంకా కొత్త కొత్త సమస్యలు తెచ్చుకోవడం మాత్రం ఖాయం. సో పెయిన్ కిల్లర్స్తో పూట గడపడం అనేది ఆపాలి. అండ్ ఇప్పుడున్న డాక్టర్స్ అందరికీ కూడా ఇంటర్నేషనల్ గైడ్ లైన్స్లోనే ఎవరు డాక్టరు మీకు పెయిన్ కిల్లర్స్ వాడొద్దని చెప్తారో వాళ్ళే మంచి డాక్టర్ అని మీరు గుర్తించాలి. నెక్స్ట్ స్టేజెస్ మాత్రం పెరుగుతూనే ఉంటుంది కదా, ఎందుకంటే మనం నివారణ చర్యలు ఏమీ తీసుకోవట్లేదు కదా. సో దానివల్ల స్టేజెస్ పెరిగిపోతూ ఉంటే మీకు అక్కడ పెయిన్ కిల్లర్తో మేనేజ్ చేయలేని పరిస్థితి ఉన్నప్పుడు పెయిన్ కిల్లర్తో పాటు కొంత ఫిజియోథెరపీతో కూడా pain management మటుకే చేయమని చెప్తారు. pain management అంటే ఆకలి వేస్తుంది కదా, ఆకలి వేయకుండా మందే, కానీ ఆకలి మాత్రం తీర్చం. సో ఆ విధంగానే ఉంటుంది మోడర్న్ మెడిసిన్లో. సో దానివల్ల ఇంకా ముదిరిపోయి మీరు ఫోర్త్ ఫిఫ్త్ స్టేజ్కి వెళ్ళిపోయి సర్జరీ తీసుకోవాలి అని చెప్తారు, సర్జరీ చేయించుకోవాలని చెప్తారు. సర్జరీ వైజ్ చూసుకున్న మీకు పదిలో తొమ్మిది మంది కంప్లీట్గా లైఫ్ లాంగ్ వాళ్ళు పూర్తిగా రిహాబ్ అంటే బెడ్కే అంకితం అవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే ఆపరేషన్స్ పదిలో తొమ్మిది మందికి ఫెయిల్ అవుతూ ఉన్నాయి వెన్ను సమస్యలకి. సో వాళ్ళు పూర్తిగా కాళ్ళు చేతులు పడిపోయి లైఫ్ లాంగ్ మూలపడాల్సిందే. వన్ పర్సెంట్ సక్సెస్ అయిన వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే మళ్ళీ ఏ వైద్యం తీసుకునే పరిస్థితి ఉండదు, ఇంతకంటే తీవ్రమైన నొప్పులతోని లైఫ్ లాంగ్ బాధపడాలి. సో అలాంటి వాళ్ళకు కూడా ఒక రకంగా చెప్పాలి అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఫెయిలియర్ అని మనం చెప్పొచ్చు, అంటే సర్జరీస్ కూడా ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళకి. సో ట్రెడిషనల్ మెడిసిన్లో ఇలాంటి వైద్యం ఉంది. ప్రపంచంలో ఉన్న ఎక్స్పర్ట్ కమిటీస్ అందరూ కూడా ఇప్పుడు ట్రెడిషనల్ మెడిసిన్ని అంటే అడ్వాన్స్ రీసెర్చ్ జరిగింది ట్రెడిషనల్ మెడిసిన్లో ఈ సబ్జెక్ట్ పరంగా. సో థర్డ్ స్టేజ్ లోపు పెయిన్స్ ఉన్న వాళ్ళకి జస్ట్ ప్రెషర్ పాయింట్స్ ఒత్తుకోగానే మీకు ఇమీడియట్గా రిలీఫ్ అయిపోతుంది. ఇప్పుడు నెక్ పెయిన్ ఉన్న వాళ్ళకి బొటన వేలు వెనక భాగం మొత్తం కూడా మీరు బాగా ఏరియాని మసాజ్ చేయండి, ఈ ఏరియాని బాగా తీవ్రంగా మసాజ్ చేయండి. పెన్సిల్ పెన్సిల్ తీసుకొని ఇలా ఇలా రుద్దండి, కొంచెం ఆయిల్ పెట్టండి, మీరే ఈ బొటన వేలుతో ఇలా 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 ప్రెస్ చేయండి. ఇన్స్టెంట్గా థర్డ్ స్టేజ్ లోపు ఉన్న వాళ్ళకైతే ఇన్స్టెంట్గా ఒక పెయిన్ కిల్లర్ వాడాల్సిన అవసరం లేదు. అదే back pain ఉన్న వాళ్ళకి ఈ రెండు వేల మధ్యలో ఈ యొక్క గీత ఇలా అని గీసుకోండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు గీసుకోండి. ఈ భాగం మొత్తం కూడా మీరు కొద్దిగా మర్దన చేయండి. సో ఎక్కువగా ఈ ఈ ఫింగర్ ఏదైతే ఉందో ఈ ఈ బోన్తోని మసాజ్ చేస్తే కరెక్ట్గా నాడులకు తగులుతాయి. అదే ఫింగర్తో కాకుండా ఈ నకల్స్తోని ఎవరితోన్నా మసాజ్ చేయించుకోండి. ఇన్స్టెంట్గా మీకు థర్డ్ స్టేజ్ ఫోర్త్ స్టేజ్ వరకు కూడా ఏ నొప్పి అంటే మీకు పెయిన్ కిల్లర్ అవసరం లేకుండా ఇన్స్టెంట్గా ఇన్స్టెంట్గా ఒక వన్ టూ మినిట్స్లోనే పెయిన్ తగ్గిపోతుంది. సో అలాగే మీరు అది కూడా చేయొచ్చు. థర్డ్ స్టేజ్లో ఉన్న వాళ్ళు లోకల్గా ఆయిల్, ఒక యాంటీ ఇన్ఫ్లమేటరీ పెయిన్ ఆయిల్స్, మీకు హర్బల్ ఆయిల్స్ చాలా దొరుకుతాయి. అవి అప్లై చేసేసి ఇన్ఫ్రారెడ్ హాట్ ప్యాక్ పెట్టి కాపడం పెట్టుకున్నా కూడా మీకు అక్కడ పెయిన్ తగ్గుతుంది. కానీ పెయిన్ కిల్లర్స్ తీసుకోవాల్సిన పని మాత్రం చేయకండి. ఏ స్టేజ్లో ఉన్నా కూడా ట్రెడిషనల్ మెడిసిన్ని ఫస్ట్ ప్రిఫరెన్స్ తీసుకోవాలని ప్రపంచంలో ఉన్న ఎక్స్పర్ట్ కమిటీస్ అన్నీ చెప్తున్నాయి. ఈవెన్ జనరల్ ఫిజిషియన్స్ని కానీ సర్జన్స్ని కూడా వాళ్ళకు కూడా అడ్వైజెస్ ఇదే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే పదిలో పది మంది నష్టపోతూ ఉన్నారంటే ఆ వైద్యం కంటే ఎమర్జెన్సీలో తప్ప మీరు ఈ వైద్యం చేయకండి, దయచేసి మీరు ఆక్యుపంక్చర్ ట్రీట్మెంట్కి పంపించేయండి, వాళ్ళని రెఫర్ చేయండి, మీరే రాసి మరీ రెఫర్ చేయండి అని చెప్తున్నారు. ఎందుకు అలా చెప్పాల్సిన పరిస్థితి అంటే ఆల్మోస్ట్ మనం నైంటీ ఫైవ్ పర్సెంట్ పేషెంట్స్లో సర్జరీస్ అవాయిడ్ చేయొచ్చు సక్సెస్ఫుల్గా. ఏ స్టేజ్లో వచ్చినా కూడా మనం స్టార్టింగ్ స్టేజ్లో, అంటే మీరు ఒకవేళ థర్డ్ స్టేజ్ థర్డ్ స్టేజ్ లోపే వచ్చారనుకోండి, హార్డ్లీ ఒక త్రీ టు ఫైవ్ సెషన్స్లో మీరు కంప్లీట్గా పెయిన్ అనేది క్లియర్ చేసుకోవచ్చు. మీ డైట్ లైఫ్ స్టైల్ కరెక్ట్ చేసుకుంటే మీకు ఇంకా థర్డ్ స్టేజ్ నుంచి ప్రోగ్రెస్ అవ్వదు. అండ్ జరిగిన డ్యామేజ్ని కూడా మనం కొంతవరకు ఒక three to five sessions, ten sessions maximum clear చేసేయచ్చు. అదే ఫోర్త్ స్టేజ్లో వచ్చినారనుకోండి, ఒక థర్టీ టు ఫిఫ్టీ సెషన్స్ పట్టొచ్చు. మీకు ఆ వెన్నుపూసలో జరిగిన డ్యామేజెస్ అన్నీ నాన్ సర్జికల్గా డీకంప్రెషన్ ట్రీట్మెంట్ చేసి, ఆ డిస్క్ డీకంప్రెషన్ ట్రీట్మెంట్ చేసి నరాల మీద ఒత్తిడి తగ్గించడానికి మేబీ ఒక థర్టీ టు ఫిఫ్టీ సెషన్స్ పట్టొచ్చు తీవ్రత బట్టి. ఫిఫ్త్ స్టేజ్లో ఉన్న వాళ్ళకు కూడా ఓ ఫిఫ్టీ టు హండ్రెడ్ సెషన్స్ కొంచెం బెడ్ రెస్ట్లో ఉండాలి. ఎందుకంటే వాళ్ళు అటు ఇటు కదిలినా కూడా డిస్క్లు ఇంకా నరాల మీద భయంకరంగా ఒత్తిడి అనేది క్రియేట్ చేస్తూ ఉంటుంది. కాబట్టి సో ఫిఫ్త్ స్టేజ్లో బెడ్ రెస్ట్లో తీసుకొని మటుకే మీరు ట్రీట్మెంట్ నాన్ సర్జికల్గా ట్రీట్మెంట్ చేసి సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. సో ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా ట్రెడిషనల్ మెడిసిన్ని, అంటే ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా ఈ గైడ్లైన్స్ని ఆమోదిస్తూ world wide almost one eighty కంట్రీస్కి ఈ ట్రీట్మెంట్ని తీసుకెళ్లడం జరిగింది. అండ్ ఇప్పుడున్న పెద్ద పెద్ద హాస్పిటల్స్ అంటే వరల్డ్ వైడ్ అమెరికా లాంటి అడ్వాన్స్డ్ దేశాల్లో కూడా ఈ వైద్యానికి హాస్పిటల్స్లోనే డిపార్ట్మెంట్స్ అనేది ఓపెన్ చేయడం జరిగింది అండ్ ఆమోదించడం జరిగింది. సో డాక్టర్స్ కూడా దీన్ని అడ్వైస్ చేయాలని చెప్తా ఉన్నారు. సో ఈ విధంగా మనం ఒక ప్రోయాక్టివ్ ట్రీట్మెంట్ని మనం స్టార్టింగ్ స్టేజ్లోనే తీసుకుంటే ఎక్కువగా ఖర్చు ఉండదు, ఎక్కువగా మనకి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఇది ఒక ప్రోగ్రెసివ్ డిసీజ్, స్లోగా ప్రోగ్రెస్ అవుతూనే ఉంటుంది. సో ఇది ఆగదు. ఎందుకంటే మీకు ఆగే టెక్నిక్ అనేది ఏ కారణాల వల్ల వస్తున్నాయి అనేది ట్రెడిషనల్ మెడిసిన్లో మాత్రమే ఫైండ్ అవుట్ చేయగలం. ఎలాంటి ఇన్ఫ్లమేషన్ వల్ల వస్తుంది, కీళ్ళవాతం వల్ల వస్తుందా, యూరిక్ యాసిడ్ పెరగడం వల్ల వస్తుందా అనేది ఆ డ్యామేజింగ్ ప్రాసెస్ని కూడా మనం ప్రాపర్గా గుర్తించే వైద్యం కూడా మనకు ట్రెడిషనల్ మెడిసిన్లో ఉంది. అందుకే దీంట్లో ట్రెడిషనల్ మెడిసిన్లో ప్రివెన్షన్, క్యూర్ రెండు ఉన్నాయి. సో మనం కొత్త డ్యామేజ్ ఆపడానికే ఉంది అండ్ ఆల్రెడీ జరిగిన డ్యామేజ్ని మనము పార్షల్గా రికవర్ చేసుకొని రీహాబిలిటేట్ అయ్యడానికి కూడా మనకు సంపూర్ణమైన వైద్యం ఉంది. అదే మోడర్న్ మెడిసిన్లో ఎక్కడ కూడా ఏ స్టేజ్లో కూడా ప్రివెన్షన్ లేదు, క్యూర్ లేదు. కేవలం సిమ్టమ్స్ని మేనేజ్ చేసుకుంటూ స్టేజెస్ని ఇంకా పెంచడానికి సైడ్ ఎఫెక్ట్స్తోని ఇంకా ఎక్కువగా డ్యామేజ్ అవ్వడానికి మనకు పెరుగుతూ ఉంటుంది. కాబట్టి సో అన్ని స్టేజెస్లో మనము మెడిసిన్స్ వాడుకొని సైడ్ ఎఫెక్ట్స్తోని ఇంకా ఎక్కువగా డ్యామేజెస్ చేసుకుంటూ ఉంటాం. అండ్ లాస్ట్కి సర్జికల్గా వెళ్ళి పూర్తి స్థాయిలో మనం బెడ్ రిడన్ అయిపోతూ ఉన్నాం. సో అలాంటివి జరగకుండా, ఎందుకంటే కంప్లీట్గా నరాలు తెగిపోయాక చేయడానికి ఏమీ ఉండదు. అండ్ సర్జికల్ ఆప్షన్ తర్వాత మళ్ళీ ట్రెడిషనల్ ట్రీట్మెంట్ కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ రేటే, మళ్ళీ రీజనరేట్ అవ్వాలి అంటే అంత ఈజీ విషయం కాదు. సో దయచేసి ఏ స్టేజ్లో ఉన్నా కూడా మీకు ఇప్పుడు ఈ పెయిన్ అవుతుంది అని అంటే మీ శరీరం మీకు కంప్లైంట్ చేస్తుంది. పెయిన్ అనేది చెప్పాలంటే ఆకలేస్తుంది, దాహం అవుతుందని మీ శరీరం మీకు ఎలా కన్వే చేస్తుందో అలాగే మీ శరీరంలో అసమతుల్యతని అది మీకు తెలిసేలాగా చెప్తా ఉంది. ఎంత తీవ్రంగా ఉంటే అంత తీవ్రంగా చెప్తా ఉంటుంది. సో దాన్ని నోరు నొక్కడం కాదు ట్రీట్మెంట్, అంటే పెయిన్ని కంట్రోల్ చేయడం ట్రీట్మెంట్ కాదు. లోపల ఉన్న సమస్యని అర్థం చేసుకొని మూలాల నుంచి దాన్ని నయం చేసుకొని మళ్ళీ ఆరోగ్యంగా జీవించడం అది సరైన వైద్యం. సో దయచేసి ఎవరైనా కానీ ఫస్ట్ అంటే డాక్టర్స్ అయినా కానీ ఎవరైనా కానీ ఈ వైద్యాన్ని ఐదర్ మీ హాస్పిటల్లో మీరు తీసుకొచ్చి ప్రజలకు సేవ చేయడానికి ప్రపంచ ఆరోగ్య సంస్థ గైడ్లైన్స్ మేరకు డాక్టర్స్ కూడా కృషి చేయాలి. తొందరగా ఈ వైద్యాన్ని హాస్పిటల్స్లో తీసుకొచ్చి అనవసరమైన పెయిన్ కిల్లర్స్ కానీ అనవసరమైన శస్త్రచికిత్సల్ని అవాయిడ్ చేయడానికి డాక్టర్స్ కూడా ముందుకు రావాలి. అండ్ సమాజంలో మీకు కూడా ఈ అవగాహన కలిగేలాగా చేయాలి. ప్రతి ఒక్కరికి ఈ అవగాహన కలిగించండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి వెన్నుపూస సమస్యలు రావడం ఖాయం, ఏ స్టేజ్లో వస్తుంది అనేది చెప్పలేము. సో కొంతమందికి విపరీతమైన థర్డ్ స్టేజ్ ఫోర్త్ స్టేజ్లో వెళ్ళాక చాలా సమస్యలతో బాధపడుతూ ఉంటారు. వాళ్ళ పనులు చేసుకోలేరు, వాళ్ళు అంటే ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు డ్యూటీ చేసుకోలేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో వాళ్ళ జీవితమే అతలాకుతలం అయిపోతుంది. అలాంటి స్టేజ్ వచ్చేంత వరకు వెయిట్ చేయకండి. సో కొంచెం అర్లీ స్టేజ్లోనే అంటే ప్రపంచ ఆరోగ్య సంస్థ గైడ్లైన్స్ మేరకు ప్రైమరీ Health కేర్లోనే ఈ వైద్యాన్ని తీసుకోవడం వల్ల మనము ఇంకా అడ్వాన్స్ స్టేజ్లో మనకి ఉండదు. అండ్ అడ్వాన్స్ స్టేజ్లో మీకు తెలుసో తెలియక ఈ స్టేజ్లోనే మీకు తెలిసింది అనుకోండి, అడ్వాన్స్ స్టేజ్లో ఉన్న వాళ్ళు కూడా ఎమర్జెన్సీ కేరో లేకపోతే సర్జికల్ చికిత్స తీసుకునే పరిస్థితి వచ్చేంత వరకు మీరు వెయిట్ చేయకుండా కొంత ముందే ప్రొయాక్టివ్గా రియాక్ట్ అవ్వడం మంచి విషయం. సో ప్రతి ఒక్కరికి ఈ విషయాన్ని మీరు తెలిసేలాగా, అందరికీ అవేర్నెస్ వచ్చేలాగా, ఎందుకంటే ఎంతమందికి అవగాహన కలిగితే అన్ని హాస్పిటల్స్లో మార్పు తొందరగా వస్తుంది. అండ్ ఈ వైద్య విధానంలో ఈ మార్పు తొందరగా సాధ్యపడుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఉండే సమస్య ఇది. ఈ సమస్యకి అనవసరమైన వైద్యాన్ని తగ్గించి మన సాంప్రదాయ వైద్యం వేల సంవత్సరాల నుంచి అందుబాటులో ఉన్న వైద్యం ఇప్పుడు శాస్త్రీయంగా నిరూపితమై మోడర్న్ మెడిసిన్ కంటే బెటర్ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ అని చెప్పి ప్రపంచం మొత్తం కూడా ఇప్పుడు ఆమోదించి after modern medicine highest insurance claims కానీ హయ్యెస్ట్ యూసేజ్ కానీ ఈ వైద్యానికి ప్రపంచం మొత్తం కూడా ఆమోదించి జరుపుతూ ఉంది. అడ్వాన్స్ హాస్పిటల్స్లో కూడా దీన్ని ఆల్రెడీ ఎస్టాబ్లిష్ చేశారు. సో మనందరము తొందరగా ఈ అవగాహన కలిగితేనే సమాజంలో ఈ మార్పు వస్తుంది, వైద్య వ్యవస్థలో ఈ మార్పు వస్తుంది. సో ప్రతి ఒక్కరికి ఈ విషయాన్ని తెలియజేసేలాగా మీరు ఈ వీడియోని షేర్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ మీ డాక్టర్ సాగర్.